నేను డాక్టర్ బిజు గోవింద్ అండి. I'm the consultant intervention cardiologist, KPHB branch, Sri Sri Holistic Hospital, road number 1లో ఉంటాం మేము. ఈ గోల్డెన్ అవర్ అంటే మన హార్ట్ అటాక్ వచ్చే ఫస్ట్ వన్ అవర్ టైంలో. ఈ వన్ అవర్లో చాలా జరుగుతుంది. మనం అనుకుంటారు హార్ట్ అటాక్లు మ్యాక్సిమం డెత్స్ జరుగుతుంది ఫస్ట్ వన్ అవర్లోనే. ఇప్పుడు పేషెంట్ అప్పుడు మోస్ట్ ఆఫ్ the cases మన ఇండియాలో because of difficulty in transport of the hospital. ఇప్పుడు యూఎస్లో అనుకోండి, ఒక చోట్ల హార్ట్ అటాక్ జరిగితే దగ్గరలో they get the immediate treatment. అక్కడ ఫర్దర్ ట్రీట్మెంట్ లేకపోతే హెలికాప్టర్లు షిఫ్ట్ చేస్తారు పేషెంట్. మన ఇండియాలో we are far away from that. So మనకు ఈ గోల్డెన్ అవర్ పీరియడ్ అంటే ఫస్ట్ వన్ అవర్లో as soon as possible nearest cardiac సెంటర్కి వెళ్ళి అట్లీస్ట్ ఇనిషియల్ మెడికేషన్స్ తీసుకుంటుంటే చాలా వరకు లైఫ్ సేవింగ్ ఉంటుంది. లైఫ్ సేవింగ్ ఒకటే కాదు, ఈవెన్ ఆఫ్టర్ ఆ వన్ అవర్ ట్రీట్మెంట్ చేస్తే లాంగ్ టర్మ్ హార్ట్ డ్యామేజ్ తక్కువ ఉంటుంది. ఆ టైం ట్రీట్మెంట్ చేస్తే మెనీ టైమ్స్ ఆ మేజర్ హార్ట్ అటాక్ వచ్చిన వన్ అవర్లో ట్రీట్మెంట్ జరిగితే by the end of one year heart almost normal సిచ్యువేషన్కి వస్తుంది. అదే ట్రీట్మెంటు అదే పేషెంట్కి ఒక 6 అవర్స్ తర్వాత ఇచ్చింది అనుకోండి, అంత బెనిఫిట్ ఉండదు. So that is the concept of golden hour. అది దానికోసమే మన హార్ట్ అటాక్ ఎర్లీగా డిటెక్ట్ చేసి ఎర్లీ ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేయాల్సి ఉంటుంది.